జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కొన్ని కీలకమైన మాటలు అయితే మాట్లాడాడు. గడిచిన కొన్ని రోజుల నుంచి మాట్లాడుతున్నా ఈరోజు మాత్రం చాలా వరకు కార్యకర్తలకి, నాయకులకి సూచన అయితే ఎంత ఇబ్బందులైనా పెడతారు, చివరికి జైలుకి కేసులు అంత తీవ్ర స్థాయిలో వాళ్ళు ఇబ్బంది అయితే పెడతారు. దయచేసి అందరూ భరించండి, మనందరం కలిసికట్టుగా ఉందాం, రేపు మళ్ళీ మన ప్రభుత్వాన్ని మనం తీసుకొచ్చుకుందాం అనే దిశగానే ఆయన తీసుకెళ్ళాడు అనిపించింది నాకైతే. ఎందుకంటే ప్రతి ఒక్కరిని పూర్తి స్థాయిలో ఇబ్బందులు అయితే రాబోతున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న ప్రతి ఒక్కరిని 5 ఏళ్ళు అయితే పూర్తి స్థాయిలో వాళ్ళు చాలా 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 ఇబ్బందులకు గురి చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నారని మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా వైఎస్ఆర్సీపీ క్యాడర్కి అయితే చెప్పాడు. ఇంకోటి, జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 ఏళ్ళు ఎవరైతే నించుంటారో రేపు వాళ్ళే నాయకుల్లా నిలబడే అవకాశం ఉంటుంది. కష్టాల్లో ఉన్నప్పుడు నించున్నోడే పూర్తి స్థాయిలో ఏదైతే తనలో ఉన్న నాయకత్వ పటిమ కూడా కష్టాల్లో ఉన్నప్పుడు బయటపడుద్ది, తర్వాత అతనే లీడర్లాగా వెళ్తవచ్చు అయితే చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మీటింగ్లో చెప్పాడు. ఈరోజు కూడా ఇంచుమించుగా అలాగే చెప్పాడు. ఇంకోటి మేజర్గా ఆయన ఈ వ్యాఖ్యలు ఈరోజు చేయడానికి కారణం ఏంటో ఇదే అని చూస్తే జోగి రమేష్ గారి ఇష్యూ, తర్వాత రకరకాల కేసులు ఎవరెవరి మీద ఏ రకంగా బనాయించాలో ఆల్రెడీ సిద్ధం చేయడానికి కొన్ని అలిగేషన్ చేసుకుంటూ తర్వాత దాని బేసిస్ మీద సిఐడి వాళ్ళు తీసుకెళ్ళటం, ఇట్లా రకరకాల ఇష్యూస్ అయితే జరుగుతూ ఉన్నాయి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరో ఒక ఎమ్మెల్సీ అయితే పులివెందులో 175 కోట్ల రూపాయల స్కామ్ ఏదో జరిగిందని చెప్పి పులివెందుల ఇష్యూ ఒకటి రైజ్ చేసుకుంటూ ఉన్నాడు. కొడాలి నాని గారి పైన వచ్చేసరికి ఈ క్యాసినో కేసు గురించి పోలీసు వాళ్ళు వీడియో ఫుటేజ్ కావాలని తిరుగుతున్నారని, తర్వాత వల్లభనేని వంశీ గారి గురించి ఆల్రెడీ లుకౌట్ నోటీసులు ఇవ్వడం జరిగింది. జోగి రమేష్ గారి ఇష్యూ ఈరోజు వచ్చేసింది. వాళ్ళ టార్గెట్ లిస్టులో ఎవరైతే ఉన్నారో పూర్తి స్థాయిలో ప్రతి అంశాన్ని వాళ్ళైతే వెతుకుతూ ఉన్నారు. వాళ్ళు ఏ రకంగా అయినా కానీ ఈ 5 ఏళ్ళలో ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న వేనైతే వాళ్ళు తీసుకోవడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఇబ్బందులు అయితే ఉంటాయి, ఖచ్చితంగా దాన్ని అన్నిటికీ భరించండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు. ఇప్పుడు వాళ్ళకి తెలియనా వాళ్ళకి తెలిసినా ఏదైనా కానీ ఒక లైఫ్ పీరియడ్లో ఆయన చెప్పిన ఒక మాట, కష్టం చూసిన అంటే రాత్రి చూసిన వాళ్ళు ఖచ్చితంగా వెలుగు చూడాల్సిందే, చీకటి చూసిన వాళ్ళు వెలుగు. ఈరోజు వాళ్ళ దయ్యం చూడొచ్చు టైం, కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశంలో రేపు మళ్ళీ వెలుగు వస్తుంది, అధికారం వస్తే వెలుగు వచ్చింది రేపు మళ్ళీ. అంటే చంద్రబాబు నాయుడు గారు మొన్న ఓడిపోయారు, నేడు గెలిచారు, ఈరోజు వాళ్ళు తీర్చుకుంటున్నారు, రేపు పొద్దున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుంది, ఇంకన్నా ఎక్కడికి ఇది? బహుశా రాజకీయాలు ఇంక ఇదే, అధికారంలోకి వచ్చాము మనం ఇబ్బంది పడదాం. ఇది మొదలుపెట్టింది అయితే వాస్తవం మాట్లాడి చంద్రబాబు నాయుడు గారు. మీరు కావాలంటే 2014-19 వరకు కొట్టరబ్బా, మీరు ఎవరు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు లేదా?
నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను ఎంత తీవ్ర స్థాయిలో వేధించారు మీ ఎవరికి గుర్తుందో లేదో. 23 మందిని లాక్కున్న ప్రతి అంశాన్ని వాళ్ళని మానసికంగా వ్యక్తిగతంగా టార్గెట్ చేసి మరి లాక్కున్నారు నాడు. మీకు తెలుసో తెలియదు, అవన్నీ యూట్యూబ్లో ఉంటాయి చూసుకోండి.